బ్రహ్మార్పణం. గురుపాదం దర్శించు, మరు జన్మను తొలగించు, సద్గురువుని సేవించు, మనోరుగ్మతులే పోగొట్టు. గురుపాదం దర్శించు, మరు జన్మను తొలగించు, సద్గురువుని సేవించు, మనోరుగ్మతలే పోగొట్టు. గురువంటే సాక్షాత్తు బ్రహ్మస్వరూపం, ఆ పరమాత్మకు నిలువెత్తు సాక్ష్యం. గురువంటే సాక్షాత్తు బ్రహ్మస్వరూపం, ఆ పరమాత్మకు నిలువెత్తు సాక్ష్యం. ఓ గురుదేవా, ఓ గురుదేవా, కనులుండి అందులైతివి, మనోనేత్రాన్ని తెరిపించి వెలుగువైతివి. ఓ గురుదేవా, కన్నులుండి అందులైతివి, మనోనేత్రాన్ని తెరిపించి వెలుగువైతివి. గురుపాదం దర్శించు, మరు జన్మను తొలగించు, సద్గురువుని సేవించు, మనోరుగ్మతలే పోగొట్టు. నిన్ను నీకు చూపేను సద్గురువు జ్ఞానబోధ, విధిరాతను మలచేను జ్ఞానమంటే బ్రహ్మధార. నిన్ను నీకు చూపేను సద్గురువు జ్ఞానబోధ, విధిరాతను మలచేను జ్ఞానమంటే బ్రహ్మధార. గురువంటే సాక్షాత్తు బ్రహ్మస్వరూపం, ఆ పరమాత్మకు నిలువెత్తు సాక్ష్యం. ఓ గురుదేవా, ఓ గురుదేవా, కనులుండి అందులైతివి, మనోనేత్రాన్ని తెరిపించి వెలుగువైతివి. గతము నుండి రక్షించును గురుపాద సన్నిధి, జీవ పరంపర తుడిచేను గురుపాదం అంటేనే బ్రహ్మనిధి. గతము నుండి రక్షించును గురుపాద సన్నిధి, జీవ పరంపర తుడిచేను గురుపాదం అంటేనే బ్రహ్మనిధి. గురువంటే సాక్షాత్తు బ్రహ్మస్వరూపం, ఆ పరమాత్మకు నిలువెత్తు సాక్ష్యం. ఓ గురుదేవా, ఓ గురుదేవా స్వరూపమైన దేహమంటిమి మూలాన్ని చేర్చు నన్ను దర్శింపజేస్తివి. గురుదేవా స్వరూపమైన దేహమంటిమి మూలాన్ని చేర్చి నన్ను దర్శింపజేస్తివి. గురుపాదం దర్శించు మరు జన్మను తొలగించు, సద్గురువుని సేవించు మనోరుగ్మతులే పోగొట్టు. గురుపాదం దర్శించు సద్గురువుని సేవించు, గురుపాదం దర్శించు సద్గురువుని సేవించు. బ్రహ్మార్పణం.